Varalakshmi వ్రతం రోజు మేము తాంబూలంకి ఏమేం పెట్టామో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో ఇక్కడ ఉన్న బ్యాంగిల్స్ అయితే ఇండియా నుంచి వచ్చినాయి. జస్ట్ మేము పూజ చేసే రోజే వచ్చినాయి అన్నమాట, ఎర్లీ మార్నింగ్. ఎందుకు అంత క్లియర్గా చెప్తున్నాను అంటే ఇవన్నీ ఇండియా నుంచి వచ్చినాయి. అండ్ ఇవన్నీ వస్తాయి, టైంకి వస్తాయి అని ఎక్స్పెక్ట్ చేయక మేము ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా కొన్ని ఆర్డర్ పెట్టుండే. సో నా కోసం, చైతన్యక్క కోసం కొన్ని బ్యాంగిల్స్ అండ్ అమ్మవారి పూజ కోసము కావాల్సిన థింగ్స్ అన్నీ వదిన తెలిసిన వాళ్ళు వస్తున్నారంటే పంపించిందన్నమాట. సో ఇక్కడైతే నేను అన్నీ అరేంజ్ చేసి పెట్టుకుంటున్నాను. తమలపాకు, blouse piece with little Ganesha పసుపు కుంకుమ and bangles and return gifts లాగా కొన్ని దియా సెట్స్ అండ్ కొన్ని కుంకుమ బర్నీస్ అయితే ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఆర్డర్ పెట్టామన్నమాట. సో అవన్నీ అయితే ఇంకా అరేంజ్ చేసి ఒక్కొక్క బ్యాగ్లో అయితే వేస్తున్నాము. సో మీకు చూపించలేదు అని నేను ఇట్లా ఓపెన్ చేసి చూపిస్తున్నాను ఏమేమి పెట్టామను. యాక్చువల్గా ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. లోపల ఏమంటారు అన్నీ ఇలా బ్యాగ్లో వేస్తుంటే ఒక వీడియో క్లిప్ ఉండాలి, అది మిస్ అయిపోయింది. అందుకే నేను మళ్ళీ నేను బ్యాగ్ నుంచి ఒకటి తీసి చూపించాను. సో లాస్ట్ ఇయర్ ఎలా ఉండే అంటే ఒకరోజు ముందే అమ్మవారికి శారీ డ్రేపింగ్ అండ్ తాంబూలంకి కావాల్సినవి అన్నీ అరేంజ్ చేసి పెట్టుకుండే. బట్ మీకు తెలిసిందే కదా ఇంకా నేను ఫ్లోరిడాలో ఉండట్లేనని. ఇంకా నేను పూజ రోజు మార్నింగే వచ్చాను. Morning early morning five o'clock వచ్చిండే. ఇంకా అప్పటికప్పుడు పనులు స్టార్ట్ చేసుకుంటే ఇంకా ఈ టైం అయిపోయింది. పూజ అయిపోయాక ఈ తాంబూలం అన్నీ సెట్ చేస్తున్నాం. ఇదిగో.